మన రాష్ట్రాలలో చూసుకున్నట్లయితే మిరప తోటలు అనేటి 120 నుండి 140 రోజుల మధ్యలో ఉన్నాయి. ఈ వీడియోలో మనం మాత్రము ఈ మిరప సాగులలో ఈ రెండవ స్టెప్పు ఈ పూత ఖాతా రావటానికి, ఈ వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, ఈ ప్రతి ఈ పూత కూడా పిందెగా మారటానికి వాడుకోవాల్సిన టాప్ 7 బ్రాండెడ్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. నెంబర్ 1 క్రాప్ మ్యాక్స్. ఇది ఒక పీజీఆర్. పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అని అర్థము. ఇందులో ఎఫ్టా మిథైల్ ట్రైసిలోజోన్ 84% మరియు పాలికోయిలిన్ ఆక్సైడ్ 16% ఇందులో ఉంటుంది. ఈ క్రాప్ మ్యాక్స్ అనేది ఈ మిరప సాగులలో ఈ సమయంలో ఈ మొక్కలు అనేటివి మంచి మెత్తదనంగా రావటానికి, ఈ పూత ఖాతా రావటానికి ఇది ఈ సమయంలో ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మనము ఒక ఎకరానికి 250 ml దాకా ఈ సమయంలో వాడుకోవాలి. నెంబర్ 2 గోదరేజ్ వారి డబుల్. ఇది ఒక పీజీఆర్. ఇందులో హోమోబ్రాసినోలైడ్ 0.04% ఇందులో ఉంటుంది. ఈ డబుల్ అనేది ఈ మిరప సాగులలో ఈ పూత ఖాతా రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి ఇది ఈ సమయంలో ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 100 ml దాకా మనము వాడుకోవచ్చు. నెంబర్ 3 అటానిక్. ఇది ఒక పీజీఆర్. ఇందులో సోడియం పారా నైట్రోపెనోలేట్ 0.3% SL రూపంలో ఇందులో ఉంటుంది. ఇది కూడా మిరప సాగులలో ఈ పూత ఖాతా రావటానికి, మొక్కలు అనేటి మంచి మెత్తదనంగా రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 250 ml దాకా మనము వాడుకోవచ్చు. నెంబర్ 4 వించివిన్. ఇది ఒక పీజీఆర్. ఇందులో amino acid, fulvic acid, citric acid, vitamin B1, B2, B6 మొదలైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. ఇది కూడా ఈ సమయంలో ఈ మిరప సాగులలో ఈ పూత ఖాతా రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, మొక్కలు అనేటివి మంచి మెత్తదనంగా రావటానికి ఇది ఈ సమయంలో ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 50 నుండి 100 ml దాకా మనము వాడుకోవచ్చు. నెంబర్ 5 నానో గోల్డ్. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇందులో మొక్కలకు కావలసిన అన్ని రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటి ఇందులో ఉంటాయి. ఈ నానో గోల్డ్ అనేది ఈ మిరప సాగులలో ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావటానికి, మంచి మెత్తదనంగా రావటానికి, ఈ పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, ఈ కాయలు అనేటి మంచి రంగు నాణ్యత రావటానికి ఈ నానో గోల్డ్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున వాడుకోవాలి. నెంబర్ 6 బయోవిటా. ఇది ఒక పీజీఆర్. ఇందులో మొక్కలకు కావలసిన సీవీడు మరియు ఇతర రకాల పోషకాలు అనేటి ఇందులో ఉంటాయి. ఇది కూడా ఈ మిరప సాగులలో ఈ పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి ఈ బయోవిటా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 500 ml దాకా మనము వాడుకోవాలి ఈ సమయంలో. నెంబర్ 7 FMC వారి మిరాకిల్. ఇది ఒక పీజీఆర్. ఇందులో ట్రైకాంటనాల్ 0.1% ఇందులో ఉంటుంది. ఇది కూడా ఈ మిరప సాగులలో ఈ పూత కాత రావటానికి, మొక్కలు అనేటి మంచి మెత్తదనంగా రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి 80 నుండి 100 ml దాకా దీన్ని మనము వాడుకోవాలి. ఈ 7 రకాల ఈ మందులలో ఏదో ఒక రకము మందుని మనము ఈ సమయంలో కనుక వాడుకున్నట్లయితే ఈ మిరప సాగులలో మంచి పూత కాత అనేది వస్తుంది.